తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
కావటం పూర్తిగా నిషేధం. వాళ్ళని మాత్రం ఖచ్చితంగా పోలీసులు పట్టించి వాళ్ళని మళ్ళీ బయటికి రాకుండా కూడా చూస్తాము. ఎందుకంటే మొన్న ఈ మధ్యన హాస్పిటల్లో ఒక అద్దాలు పగలగొట్టి ఒక ఒక తాగుబోతు వచ్చి అద్దాలు పగలగొట్టాడు. అంటే తాగిన వాడు మనిషితో సమానం కాదు, జంతువుతో సమానం అని నాకైతే తెలుసు. కాబట్టి వాళ్ళు నిజం చెప్పరు, మనం చెప్పిన మాట వినలేరు. వాళ్ళకి ఆ తాగుడు మైకంలో ఉంటారు కాబట్టి వాళ్ళు మనుషుల్లాగా బిహేవ్ చేయరు. సో అలాంటి వాళ్ళని ఈ ఆసుపత్రిలోకి రానివ్వము. ఇలాంటివి కొన్ని చెప్తూ వచ్చాము. ఇక్కడ సేవలు మీరు చక్కగా బోర్డు చూస్తే తెలుస్తుంది మీరు ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది. అలాంటి నియమ నిబంధనలు చెప్తూ మీకోసం మేమున్నాము అనే ధైర్యంతో ఉండండి. ఐసీయూలో కానీ వార్డులో కానీ చక్కగా బయట వచ్చి కూర్చోండి. ఇక్కడ చూడండి, మీకు సరస్వతి గార్డెన్స్ అని ఒకటి అరేంజ్ చేశాము. ఇక్కడ వచ్చి కూర్చోండి, ఇక్కడే భోజనం చేయండి, ఇక్కడ రిలాక్స్ అవ్వండి. లోపల డాక్టర్స్ని పని చేసుకొని ఇవ్వండి. లోపల మంచాల మీద కూర్చోవద్దు, మంచాలు ఇరిగిపోతున్నాయి, మంచం ఒక మనిషి కోసమే డిజైన్ చేసింది. ఇవన్నీ చెప్తూ వస్తున్నాను. మీరు లోపల కూర్చోవద్దు, బయటకు వచ్చి కూర్చోండి, డాక్టర్లు చూసుకుంటారు మీ పరిస్థితి గురించి. ఒకవేళ అవసరమైతే ఉండండి, లేకపోతే బయట వచ్చి కూర్చోండి. ఎందుకంటే డాక్టర్లు రౌండ్ చేసేటప్పుడు కూడా అక్కడ ప్లేస్ కూడా ఉండట్లేదు. అక్కడ మీరు విడిచిన గాలి అవన్నీ పేషెంట్లు ఇన్ఫెక్షన్స్ వస్తాయి. మీరు లోపల భోజనం చేయకూడదు, పేషెంట్ బెడ్ పక్కన కూర్చోండి, ఇక్కడికి వచ్చి భోజనం చేయాలి. వరండాలో కారిడార్లో భోజనం చేయొద్దు, ఇక్కడికి వచ్చి భోజనం చేయాలి, ఎందుకంటే మీకు కూడా ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఇవన్నీ చెప్తూ వస్తున్నాను ఇరవై మూడు వారాలుగా. సో ఇవాళ మళ్ళీ ఇది చెప్పి మన మధ్యకి ఎవరు వచ్చారో తెలుసా మీకు? డాక్టర్ కవిత గారు. ఈవిడ గ్యాస్ట్రోఎంట్రాలజీలో డిఎం చేశారు, ఎండిని తిరగేసి మళ్ళీ డిఎం అని చదివారు. అంత గొప్ప డాక్టర్ ఆవిడ. మీకోసం ఆవిడని వాళ్ళు తీసుకొచ్చాము. ఎందుకంటే దీన్ని హెల్త్ లిటరసీ అంటాము. అంటే మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉండాలంటే ఆరోగ్యం గురించి మీకు పూర్తిగా తెలియాలి. మీరు ఎలా ఈ మేడం గ్యాస్ట్రోఎంట్రాలజీ అనుకోండి, అంటే మన అన్నవాహికి సంబంధించిన జీర్ణ జీర్ణ ప్రక్రియకి సంబంధించిన గొప్ప డాక్టర్, జీర్ణకోశ వ్యాధుల గొప్ప డాక్టర్ ఆవిడ. ఆవిడే హెచ్ఓడి ఇక్కడ. వారిని తీసుకొచ్చాను. వారి డిపార్ట్మెంట్ ఎలా రన్ చేస్తారు, వాళ్ళ డిపార్ట్మెంట్లో ఎలాంటి సేవలు అందుతాయి అవన్నీ చెప్తారు. అలాగే వరల్డ్ హెపటైటిస్ డే ఇరవై ఎనిమిదో తారీఖు వస్తుంది, జూలై ఇరవై ఎనిమిదో తారీఖు. అంటే లివర్లో ఒక వైరస్ వస్తుంది. అందుకే మీకు అందరికీ ఆ పరీక్ష చేస్తాం ఖచ్చితంగాను. ఆపరేషన్ చేయాలంటే ఆ వైరస్ ఉందో లేదో చూస్తాము. ఎందుకని మీకుంటే ఆపరేషన్ చేసి డాక్టర్ ఆ వైరస్ ఇలా డాక్టర్ కూడా ప్రమాదం అవుతుంది. అలాంటి వైరస్ కోసం ఆ రోజు ఆ దినం అనమాట, ఆ రోజు ఇరవై ఎనిమిదో తారీఖు. సో ఇప్పుడు ఆ కార్యక్రమంలో ఉండి ఆను కూడా తీసుకొచ్చాను నేను. మీకు ఆ వైరస్ గురించి చెప్తారు, వాళ్ళ డిపార్ట్మెంట్ ఎలా పనిచేస్తుందో చెప్తారు. అలాగే మీకోసము మన జాగృతి నుంచి నగరాజ్ కుమార్ గారు వచ్చారు. మీకోసం ఈ శ్రావణ మాసం అరటి పండ్లు తెచ్చారు, అవి తీసుకొని వెళ్ళండి వెళ్ళేటప్పుడు. ఇప్పుడు డాక్టర్ కవిత గారు మాట్లాడతారు. మేడం,
డాక్టర్ కవిత, నేను గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగాధిపతిని. జీర్ణకోశానికి సంబంధించి మీకు కొన్ని విషయాలు చెప్తాను. మనం తినే ఆహారం జీర్ణం అవ్వాలంటే మనం తీసుకునే ఆహారం బాగా నమిలి తినాలి. పరిశుభ్రమైన ఆహారం అప్పటికప్పుడు వేడిగా ఫ్రెష్గా చేసింది తినాలి. కాయగూరలు, కాయలు ఎక్కువ తినడం, తాగడానికి ద్రవ పదార్థాలు బాగా తీసుకోవాలి. మన ఒంటికి రోజుకి రెండున్నర నుంచి మూడు లీటర్ల దాకా ద్రవ పదార్థం తీసుకోవాలి.
తాగేది తక్కువ తీసుకుంటే ఒంటేలు తక్కువ నడుస్తాయి, కిడ్నీలు దెబ్బతింటాయి, బీపీ కూడా డౌన్ అవుతుంది. అందుకనే తాగడానికి సరిపోయినన్ని నీళ్లు, మజ్జిగ, పాలు, జావా, జ్యూస్ లాంటి మంచినీళ్ళు తీసుకోవాలి. ఆహారంలో పరిశుభ్రంగా ఉన్నది, అప్పటికప్పుడు చేసింది, వేడిగా ఉన్నది తీసుకోవాలి. ఫ్రిడ్జ్ లో నిల్వ పెట్టిన ఆహారాలు తీసుకుంటే దానివల్ల వాంతులు, విరోచనాలు అవ్వడం, మళ్ళీ ఇబ్బందులు అయ్యి హాస్పిటల్కి రావాల్సిన అవసరం వస్తుంది. ఆ తీసుకునే ఆహారం అలానే మన ఆరోగ్యం గురించి కూడా ఆలోచించాలి. ప్రస్తుతం ఇవాళ నేను ఇక్కడికి వచ్చింది ఎందుకంటే రేపు ఇరవై ఎనిమిదో తారీఖున వరల్డ్ హెపటైటిస్ డే. అంటే హెపటైటిస్ వైరస్, మీకు హెచ్ఐవి వైరస్ ఎంత ప్రాణాంతకమో తెలుసు కాబట్టి అలానే హెపటైటిస్ బి వైరస్ వల్ల కూడా ప్రాణాంతకం వస్తుంది, హెపటైటిస్ సి వైరస్ వల్ల వస్తుంది. ఇవి లివర్ జబ్బు కాజ్ చేయడమే కాకుండా లివర్ క్యాన్సర్ కూడా వస్తుంది, దానివల్ల చనిపోయే అవకాశం ఉంటుంది. దాని లివర్ జబ్బు మీకు మామూలుగా మందు తాగిన వాళ్ళకి లివర్ జబ్బు వస్తుంది, మీరు అందరు చూసే ఉంటారు. పొట్ట బాగా పొంగిపోయి కాళ్ళ వాపులు, రక్తపు వాంతులు, విరోచనాలు, వాటితో చనిపోయే వాళ్ళు, తాగి ఉన్న వాళ్ళని మీరు చూసే ఉంటారు మీ బంధువుల్లో కానీ హాస్పిటల్లో కానీ ఎక్కడైనా కానీ లివర్ జబ్బు వచ్చింది అన్నది. అలానే ఇవి ఏమీ తీసుకోకుండా ఆడవాళ్ళకి కానీ అలవాట్లు, చెడు అలవాట్లు లేని వాళ్ళకి, దుర్వ్యసనాలు లేని వాళ్ళకి కూడా hepatitis B virus, C virus వల్ల లివర్ జబ్బు వస్తుంది. దానికి సంబంధించి ఇప్పుడు మీకు ఈ అవగాహనలో ఈ వైరస్ మనకి వైరస్లు ఈ మూడు రకాలు ఉన్నాయి, బి, సి, డి అనేవి. ఇవి మూడు రక్తం ద్వారా మనకంటే ఎక్కేది బ్లడ్ బ్యాంక్ నుంచి తీసుకొచ్చిన రక్తం కానీ రక్తపు పార్ట్స్ ఉంటాయి, ప్లాస్మా అని, ప్లేట్లెట్స్ అని, కోయాగులేషన్ ఫ్యాక్టర్స్ అని అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఇస్తూ ఉంటారు. అంటే బ్లడ్ బ్లడ్కి సంబంధించిన పదార్థాలు వేరే ఉన్నాయి, బ్లడ్ బ్యాంక్ నుంచి మనం తెచ్చి పేషెంట్కి అవసరమైనప్పుడు ఎక్కిస్తాము. వీటి వల్ల కలుషితమైన సిరంజిలు, నీడిల్స్, అంటే ఒకరికి చేశారు వీళ్ళకి ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, అదే సిరంజ్ ఇంకోళ్ళకి వాడారంటే వాళ్ళ నుంచి వీళ్ళకి వస్తుంది. సో కలుషితమైన సిరంజిలు వాడకుండా, ఇప్పుడు డ్రగ్ అబ్యూజ్, మాదక ద్రవ్యాలు వాడే వాళ్ళు, ఇంజక్షన్లు చేసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంజక్షన్ పక్కన వాళ్ళు కూడా చేసుకొని చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల పచ్చబొట్లు పొడిపించుకుంటారు. పచ్చబొట్లు పొడిపించే నీడిల్ ఉంటది, ఒకరికి వాడిన తర్వాత మళ్ళీ అదే నీడిల్ తోటి ఇంకొకరికి చేస్తుంటారు. వాటి వల్ల తల్లి గర్భం నుంచి బిడ్డకి రావడము ఇలా జరుగుతుంది. రక్తము, రక్తపు ఇవి మళ్ళీ సెక్షువల్ కాంటాక్ట్, దాని వల్ల కూడా ఈ వైరస్ వ్యాపిస్తుంది. ఈ వైరస్ వల్ల లివర్ జబ్బు వస్తుంది, తర్వాత లివర్ క్యాన్సర్ కూడా వస్తుంది, దానివల్ల ప్రాణాంతకమయ్యి మనిషి చనిపోతాడు. ఇది రాకుండా ఉండడానికి మాది గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్ ఓపీ నెంబర్ పదిహేనులో ఉంటాం. మంగళవారం, గురువారం, శనివారం మూడు రోజులు ఉంటుంది ఓపీ. మీరు మీ మీ స్టేటస్ ఎలా ఉంది అన్నది అవగాహన కోసం hepatitis B virus, C virus మీరు ఒకసారి వచ్చి మా దగ్గర టెస్ట్ చేయించుకోవచ్చు. అది ఫ్రీగా జరుగుతుంది. మీ బాడీలో వైరస్ ఇన్ఫెక్షన్ ఉందా లేదా అన్నది అది చేయించుకొని, ఒకవేళ వైరస్ ఇన్ఫెక్షన్ ఉంటే గనక మేము దానికి సంబంధించిన రక్త పరీక్షలు అవి కొన్ని చేసుకొని, మాకు పద్నాలుగు సిలో ఎన్విహెచ్సిపి అంటే national viral hepatitis control programme అనేది ఉంది. ఈ వైరస్ వచ్చిన వాళ్ళని కంట్రోల్ చేయడానికి అని. వ్యాధి రావడం కంటే రాకుండా టీకా వేయించుకోవడం మంచిది.
వైరస్ కి టీకా వేయించుకుంటే జబ్బు అనేది రాదు. మన ఇంట్లో ఎవరికైనా వైరస్ ఇన్ఫెక్షన్ ఉంటే మిగిలిన వాళ్ళంతా కుటుంబ సభ్యులందరూ టెస్ట్ చేయించుకుంటే వాళ్ళల్లో ఇద్దరు ముగ్గురు ఉండే అవకాశం ఉంటుంది. అందుకనే ఒకళ్ళకి ఇన్ఫెక్షన్ ఉంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చేయించుకోండి అని చెప్తాం. లేకపోతే అందరూ టీకాలు తీసుకోమని చెప్తాం. టీకా అయితే ఒక టీకా ఖరీదు పది రూపాయల నుంచి యాభై రూపాయలు అవుతుంది. యాభై రూపాయలతో అంటే మూడు సార్లు చేయించుకుంటే నూట యాభై రెండు వందల రూపాయలతోటి టీకాలు అన్ని పూర్తిగా అయిపోతాయి. ఈ వైరస్ నుంచి మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. అదే చేయించుకోకపోతే దానికి వేల నుంచి లక్షల దాకా ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. ఈ లివర్ జబ్బు వచ్చిన వాళ్ళకి లివర్ మార్పిడి అనేది ఉంది. ఇప్పుడు అవయవదానంలో లివర్ జబ్బు దానికి కూడా లివర్ మారుస్తూ ఉన్నారు. ఒక లివర్ దానం అవయవ అవయవదానంలో అది తీసుకున్న లివర్ మార్పిడి చేయించుకోవడానికి పాతిక లక్షల నుంచి ముప్పై లక్షలు అవుతుంది. ఆ వైరస్ వల్ల వచ్చిన లివర్ జబ్బుకి ట్రీట్మెంట్కి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కానీ వేలల్లో లక్షల్లో ఖరీదు అవుతుంది. ఒక చిన్న టీకా తీసుకొని ఒక రెండు వందల రూపాయలతోటి మనం హాని లేకుండా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. మీ ఒంట్లో వైరస్ ఉంది లేదు అన్నది టెస్ట్ చేయించుకోవడానికి పదిహేనో నెంబర్ ఓపీకి వస్తే ఆ వైరస్ టెస్ట్ ఉచితంగా చేస్తాము, లేకపోతే టీకా ఇస్తాము. మీరందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఓపీకి వచ్చి మీ స్టేటస్ అది చెక్ చేయించుకొని చూసుకొని మీ కుటుంబ సభ్యులు ఎవరికైనా వైరస్ ఇన్ఫెక్షన్ ఉంటే తీసుకొస్తే దానికి సంబంధించి మళ్ళీ ట్రీట్మెంట్ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగా అవుతుంది. దానికి లైఫ్ లాంగ్ ట్రీట్మెంట్ బి వైరస్కి ఇస్తారు. సి వైరస్కి మాత్రం ఇన్ని రోజులనే ఉంటుంది. ఆ రోజులు ట్రీట్మెంట్ ఇచ్చాక మళ్ళీ వైరస్ చెక్ చేసి అన్డిటెక్టబుల్ ఉంటే మీకైతే లేదు, ప్రస్తుతం బాగానే ఉందని సంవత్సరం సంవత్సరం వచ్చి మాకు కనపడండి అని చెప్పి చెప్తాము. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకొని మీరందరూ వచ్చి మీ స్టేటస్ అది చూసుకొని ఎవరన్నా ఇన్ఫెక్టెడ్ ఉన్న వాళ్ళు దానికి సంబంధించిన టెస్టులు చేయించుకొని ట్రీట్మెంట్ తీసుకుంటారు. అలానే జీర్ణకోశానికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉన్నాయి, మింగడానికి కష్టంగా ఉంది, తిన్న ఆహారం దిగట్లేదు, రక్తపు వాంతులు అవుతున్నాయి, రక్తహీనతకి వెళ్తున్నారు, మోషన్స్ అవుతున్నాయి, పొట్టలో నొప్పి వస్తుంది, పొట్టలో నీరు చేరింది, కాలేయం సమస్య, లివర్ సమస్య ప్రాబ్లం ఏమైనా ఉన్నా, ప్యాంక్రియాస్ కి సంబంధించి మందు తాగడం వల్ల కానీ ఏదైనా జబ్బుల వల్ల జీర్ణక్రియ తిన్న దగ్గర నుంచి బయటకు వెళ్లే వరకు వాటిల్లో ఎక్కడ ఏ సమస్య ఉన్నా కానీ మీరు పదిహేనో నెంబర్ ఓపీకి వస్తే మీ సమస్యలు తీర్చడం, అవసరమైన టెస్టులు చేసి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. నమస్తే అండి.
జాగృతి చారిటబుల్ ట్రస్ట్ నుండి మాట్లాడుతున్నామండి. మేము జీజీహెచ్ హాస్పిటల్లో సూపరింటెండెంట్ గారు అయినటువంటి ఎస్ఎస్వి రమణ గారి రిక్వెస్ట్ మేరకు ప్రతి మీకోసం మేము పేషెంట్ టు డాక్టర్ ఇంటరాక్షన్ ప్రోగ్రాంలో ప్రతి శుక్రవారం కూడా పాల్గొంటున్నామండి. ఈ ప్రోగ్రాంలో ప్రతి వారము ఏదో ఒకటి తీసుకొచ్చి పేషెంట్లకి డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. అలాగే ఈ వారము పండ్లు తీసుకువచ్చి ఇక్కడికి వచ్చిన పేషెంట్లందరికీ పంపిణీ చేయడం జరుగుతుంది. ఇలాగ అన్ని అనేక రకాలైనటువంటి యాక్టివిటీస్ లో మా ట్రస్ట్ ఎప్పుడు కూడా ముందుంటుంది. ఇలాగే ప్రతి వారం కూడా జీజీహెచ్ లో జరిగే కార్యక్రమాల్లో మేము తప్పకుండా పాల్గొంటామండి.